ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో దేశవ్యాప్తంగా భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యంగా ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, కోల్కతాలో హై అలర్ట్ కొనసాగుతోంది. స్పాట్ దగ్గర మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందుబాటులో ఉన్నారు లైవ్ లో. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. గోపీకృష్ణ, రైట్ now ఏం జరుగుతోంది? అక్కడ స్టిల్ అధికారులు ఉన్నారా? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఘటనా స్థలి వద్ద ఎఫ్ఎస్ఎల్ అలాగే ఎస్పీజీ, ఎన్ఎస్జీ, ఇటు ఏటీఎస్ ఈ బృందాలన్నీ కూడా ప్రస్తుతం ఆధారాలని సేకరిస్తున్నాయి. 7 గంటలకి సుమారు 7 గంటల సమయంలో ఈ పేలుడు సంభవించిన తరువాత వెనువెంటనే ఇక్కడ క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలన్నింటినీ కూడా ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మీరు ఇప్పుడు దృశ్యాల్లో చూస్తున్న విజువల్స్లో ముఖ్యంగా i20 white colour car, Haryana numbered registered car ఇది. సో ఈ కారులోనే ముఖ్యంగా ఆత్మాహుతి దాడిగా దీన్ని భావిస్తున్నారు. ఇంకా అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన నిపుణులంతా కూడా క్లూస్ని సేకరిస్తున్నారు. సుమారు గంటకు పైగా ఈ టీమ్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఉన్నత స్థాయి దర్యాప్తు బృందం, హై ఎక్స్పీరియన్స్డ్ బృందం ఇక్కడికి వచ్చి క్లూస్ని సేకరిస్తున్నారు. చాలా తక్కువ సమయంలోనే దీన్ని ఛేదిస్తారు అని చెప్పి అమిత్ షా కాసేపటి క్రితమే ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. హోంమంత్రి అమిత్ షా కూడా ఘటనా స్థలిని సందర్శించి ముఖ్యంగా ఘటన ఏ విధంగా జరిగింది అన్న విషయాలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రత్యక్ష దృశ్యాల్ని చూసి ఆయన కాస్త చలించిపోయిన పరిస్థితి. ఈ ఘటన చాలా విచారకరం అని చెప్పి మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేయడం జరిగింది. అలాగే దర్యాప్తు బృందాలు, ఉన్నత స్థాయి దర్యాప్తు బృందాలు సమర్థవంతంగా ఈ ఘటనకు సంబంధించిన విషయాలను వెలుగులోకి తీసుకొస్తాయని భావిస్తున్నాను అని చెప్పి కూడా అమిత్ షా ట్వీట్ చేయడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యంగా ఎప్పటికప్పుడు అమిత్ షా ద్వారా వివరాలని తెలుసుకుంటున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ అమిత్ షాకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ సంబంధిత పోలీసు ఉన్నతాధికారులతో సమాచారం తీసుకుని అన్ని విషయాల్ని ప్రధానికి వివరించారని చెప్పి కూడా అమిత్ షా ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా ఇటు మృతుల కుటుంబాలకు సంతాపం తెలియపరచడం జరిగింది. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నట్లుగా పేర్కొన్నారు.